గత వీడియోలో మనం మామిడి చెట్లను అంటుకట్టడంలో భాగంగా అంటుపుల్లను వేరే చెట్టు నుండి ఎలా సేకరించాలి, దానిని ఆ అంటుపుల్లను ఎలా కట్ చేసుకోవాలి, ఆ కట్ చేసుకున్న అంటుపుల్లలను తిరిగి ఎలా అంటుకట్టాలి అనే విషయంపై అవగాహన కల్పించడానికి గత వీడియోలో మనం క్లుప్తంగా వివరించడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ను డిస్క్రిప్షన్లో ఇవ్వడం కూడా జరిగింది. కొంతమంది రైతులు అంటుకట్టిన తర్వాత పరిస్థితి ఎలా ఉందో వివరించగలరని కొన్ని మెసేజ్ల ద్వారా అభ్యర్థించడం జరిగింది. అందుమూలంగానే అంటుకట్టిన తర్వాత పరిస్థితి ఎలా ఉందో తెలపడానికి ఈ వీడియో తీయడం జరిగింది. ఈ మామిడి చెట్ల కంట్లను సుమారు 21 రోజుల క్రితం కట్టాము. అంటే జూలై 1, 2024 సంవత్సరంలో కట్టాము. ఈరోజు డేట్ వచ్చి జూలై 21, 2024, 21 డేస్ అయింది. 21 డేస్ తర్వాత ఇగుర్లు ఇలా వచ్చాయి. దాదాపు ఈ చుట్టూ ఉన్న చెట్లకు 20 సంవత్సరాల వయసు ఉంటుంది. అప్పట్లో ఈ పొరపాటున ఈ నాటు చెట్లు, నాటు రకాలు పడిపోయినాయి. అవి మార్కెట్లో కూడా పెద్దగా విలువ లేనందువల్ల వాటిని మార్చాలనుకుని కొత్త చెట్లు పెట్టాలనుకున్నాం. కానీ కొత్త చెట్లు ఇంత పెద్ద చెట్లకు త్వరగా పెరగవని ఉండే చెట్లనే కోసేసి ఈ అంట్లు కట్టించాము. ఇప్పుడు ఇంత పెద్ద చెట్టును పెరికి చిన్న చెట్టు నాటితే ఈ చుట్టూ ఉన్న చెట్ల లెవెల్కి రావాలంటే చాలా లేట్ అవుతుందని ఇట్లా ఆల్రెడీ ఈ పెద్ద చెట్టుని కోసేసి ఇగుర్లు వచ్చిన తర్వాత ఆ ఇగుర్లకు మనకు కావాల్సిన నచ్చిన అంటును కట్టుకున్నాము. ఇక్కడ చుట్టూ కాదర చెట్లు ఉన్నాయి కాబట్టి వాటిలో కలిసే విధంగా మేము ఇక్కడ కాదరే కట్టాము. కొన్ని చోట్ల బెంగళూరు చెట్లు కట్టాము. ఎందుకంటే చుట్టూ ఆడ బెంగళూరు చెట్లు ఉన్నాయి కాబట్టి వాటిలో కలిసిపోతాయి, పెరగడానికి ఈజీగా ఉంటుందని ఆ బెంగళూరు చెట్లు కట్టాము. కొన్ని చోట్ల బేనిసా కట్టాము. ఏ చెట్లు ఎక్కువగా ఉంటే ఆ చెట్ల దగ్గర ఆ చెట్ల రకాన్ని ఎంచుకొని మేము అంటుకట్టాము.
బెంగళూరు అంట్లు ఇవి. ఇది అంటు పుల్ల. ఇది అంటు ఇక్కడ నుండి ఇక్కడ కట్టారు. ఈ మదర్ ప్లాంట్ చిగుర్లు ఇవి తీసేయాలి పూర్తిగా. ఇవి తీసేయాలి ఇట్లా. ఇది ఒరిజినల్ ఇప్పుడిప్పుడే మొదలు పెట్టేటట్టుంది. ఇది తీసేయాలి ఇట్లా. ఇది అంటుపుల్ల, ఇది బాగా వచ్చింది. కట్టిన కాడికి అన్నీ చాలా బాగానే వచ్చాయి. ఏదో 10% వరకు ఫెయిల్యూర్ అయినట్టుంది. అయినా కొన్ని లేటుగా కూడా వచ్చేటట్లున్నాయి. ఇది వచ్చేటట్టుంది. ఇది ఫెయిల్యూర్, ఇది పోయింది, ఇది ఎండిపోయింది. ఇది ఇప్పుడిప్పుడే వస్తుంది చిగురులో. ఇది అంటు కింది భాగంలో ఉండేటివన్నీ తీసేయాలి. ఇలా అన్నీ తీసేయాలి ఇవి. ఇది అంటు, ఇది ఇంకా రాలేదు, ఇప్పుడు స్టార్ట్ అయ్యేటట్లుంది. చావలేదు, గ్రీన్గానే ఉంది. ఇది గ్రీన్గానే ఉంది. ఏదో చిన్న చిగురు వచ్చేటట్లుంది. ఇది డౌటే, వస్తుందో రాదో ఖచ్చితంగా చెప్పలేము. ఇది ఇది పచ్చగానే ఉంది, ఏమో చూడాలి, ఇంకో 1 వీక్లో వస్తే రావచ్చు అనుకుంటా. ఇది చిగురిచ్చింది, దీన్ని తీసేయాలి. ఇది అంటు, ఇది బాగా వస్తూ ఉంది ఇప్పుడే. ఇది పాత చిగుళ్ళు, దీన్ని తీసేయాలి. అంటు కింద ఉండేటివన్నీ తీసేస్తే సేమ్ అదే రాకుండా ఉంటుంది. ఇవి తీసేయాలి. ఇది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది అంటు ఇక్కడ నుండి ఇక్కడ కట్టారు. ఇది చిగురు మాత్రం ఉంచి ఈ పక్క కింద వచ్చేటివన్నీ తీసేయాలి. ఇది అంటు చాలా బాగా వచ్చింది.
ఇది ఫెయిల్యూర్. ఇది ఎండిపోయింది. ఇది ఎండిపోయింది కాబట్టి మనం ఇక్కడ కట్ చేసేసి మళ్ళీ ఇక్కడ తిరిగి అంటు కట్టుకోవచ్చు మనకు కావాలని. లేదా అంటే దీన్ని ఇటు వరకు కట్ చేసేయచ్చు. ఇది వస్తుంది అంటు. ఇది కూడా బాగా అంట్లు కట్టిన అంట్లన్నీ సక్సెస్ అయినట్టుగా కనిపిస్తున్నాయి. ఇది అంటు వల్ల బాగా ఎగురులు వచ్చినాయి. ఇది ఇంకా రాలేదు. ఇది వచ్చింది. ఇది ఫెయిల్యూర్ అనుకుంటా. ఈ అంటు పుల్లలు సరిగా లేనందువల్ల ఈ కొన్ని ఫెయిల్ అయినట్టున్నాయని నేను అనుకుంటున్నాను. ఇది చాలా బాగా వచ్చింది. ఇది యాక్చువల్గా ఇది నాటు చెట్టు, నాటుకాయలు. ఇది పూర్తిగా పెరికేయడం ఇష్టం లేక వాటికే కోసేసి ఒక సంవత్సరం క్రితం కోసేసాము. ఇగుర్లు వచ్చినాక ఈ ఇగుర్లకి వేరే ఇమాం పసంద్ కాయల అంట్లు కట్టాము. మొత్తానికి ఏదో దీనికి సుమారుగా ఒక 80 దాకా కట్టాము. 80లో ఒక 7-8 ఫెయిల్ అయినట్టున్నాయి. ఒక 6-7 వచ్చే దగ్గరలో వచ్చేటట్లున్నాయి. అవి ఫెయిల్ అనుకోకూడదు, గ్రీన్గానే ఉన్నాయి కాబట్టి వచ్చే అవకాశం ఉన్నది. మొత్తానికి గ్రాఫ్టింగ్ కొంచెం ఓ 10% పోయినప్పటికీ బాగా సక్సెస్, ఎక్కువ అంట్లు సక్సెస్ అయినాయి. అయినా ఇగుర్లు బాగా వచ్చాయి. ఇది ఇంకో చెట్టు, ఇది నాటు చెట్టే. ఇంతకుముందు కోసేసిన తర్వాత ఇగుర్లు వచ్చినాక వీటికి కాదర్ అంట్లు కట్టించాము. ఇది ఇప్పుడే వస్తుంది, ఇది వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మొగ్గ వేసింది కాబట్టి ఇది ఖచ్చితంగా వస్తుంది. బాగా వచ్చేసింది, ఇది బాగా వచ్చింది.
ఇది బాగా వచ్చింది. ఇది మొత్తానికి ఈ చెట్టు మొత్తం మీద ఒక 3 అంట్లు ఫెయిల్ అయినాయి, ఒక 4 అంట్లు ఫెయిల్ అయినాయి. దాదాపు ఒక 60 వరకు కట్టింటాము. మిగతా కొన్ని ఇప్పుడిప్పుడే వచ్చిన మ్యాక్సిమం వచ్చేసినాయి. ఒక 4-5 మాత్రం కొద్దిగా లేటుగా వచ్చేటట్లున్నాయి. ఇట్లా మొగ్గెత్తి ఇంకా వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ చేయాల్సిందేమంటే ఇది అంటు కింది భాగంలో ఉండే ఇగుళ్ళను మొత్తం పెరికేస్తూ వచ్చేయాలి. లేకపోతే ఆల్రెడీ ఇది నాటు చెట్టు, ఆ నాటుకాయలే కాస్తాయి ఈ చెట్లకి. కాబట్టి ఈ కింది భాగంలో ఇగుళ్ళను అంతా తీసేస్తూ ఉండాలి. ఇది అంటు కింది భాగంలో ఉండే ఇగురు, దీన్ని తీసేయాలి. ఇట్లా అంటుకు కింది భాగంలో వచ్చే ఇగురులను మొత్తం అప్పుడప్పుడు చూస్తూ పెరికేస్తూ ఉంటే తిరిగి ఆ పాత చెట్టు యొక్క కొమ్మలు పెరిగి ఆ కాయలే కాయకుండా
నివారించుకోవచ్చు.
ఇది ఇంకో చెట్టు, దీనికి కూడా కాదరు అంట్లు కట్టించాము. ఇది ఇంతకుముందు ఇది కూడా నాటు రకం చెట్టు. ఇట్లా ఇది పోయింది కాబట్టి బ్లాక్గా ఎండిపోయింది. ఇది ఇంకా పనికిరాదు. ఇది తిరిగి మనం ఇంకో అంటు కట్టుకోవాలనుకుంటే వీడి కట్ చేసి మళ్ళీ ఇక్కడ అంటు కట్టుకోవచ్చు. అంత అవసరం లేదు, దీన్ని ఇక్కడికి కట్ చేసేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇంకో అంటు ఉంది, ఇది త్వరలోనే వచ్చేటట్లుంది. ఇది బాగా వచ్చింది. ఇది చాలా లేటుగా ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇది పూర్తిగా ఎండిపోయింది కాబట్టి ఇంకా పనికిరాదు అది. ఆ పైన అది మాత్రం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. అది కూడా గ్రీన్గానే ఉంది కాబట్టి ఇంకా త్వరలోనే వచ్చే అవకాశం ఉంది. ఇది ఆల్రెడీ వచ్చేసింది. ఇవన్నీ కూడా బాగా వచ్చేసినాయి. ఇట్లా కింది భాగం అంటు కింది భాగం ఉండే చిగుళ్ళను తీసేయాలి, లేకపోతే మళ్ళీ అవి పెరిగి పెద్దది మళ్ళీ నాటకాయలే కాస్తాయి. ఇట్లా తీసేయాలి, ఇది తీసేయాలి ఇట్లా.
అంటు కట్టిన తర్వాత వచ్చిన ఎగుర్లు తప్ప, అంటే అంటు పుల్లలకు వచ్చే ఎగుర్లను తప్ప మిగతా ఏ ఎగుర్లను ఉన్నివ్వకుండా ఎప్పటికప్పుడు చూసుకుంటూ మనం పెరికేస్తూ ఉంటే మనం ఏ అంటు కట్టినామో ఆ రకం కాయలు కాస్తాయి. ఇది ఇంకో చెట్టు, దీనికి కూడా కాదరంట్లే కట్టాము. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇది ఇది పోయింది, ఇది ఎండిపోయింది. మొత్తం మీద ఈ చెట్లో కూడా ఒక 4-5 అంట్లు ఎండిపోయినట్టున్నాయి. కొన్ని బాగా వచ్చేసినాయి, ఇంకా కొన్ని ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇది ఇంకో చెట్టు. ఈ కింద కట్టకుండా కేవలం పైన 2 కొమ్మలకు మాత్రమే కట్టించాము. దీన్ని ట్రాక్టర్ అడ్డం లేకుండా ఫ్యూచర్లో దీన్ని ఇటు వరకు కట్ చేసేయాలి. మొత్తానికి ఇది కూడా చాలా బాగా వచ్చింది. దీంట్లో ఒక రెండేమో ఫెయిల్ అయినాయి, మిగతా మ్యాక్సిమం కొన్ని వచ్చేసినాయి. ఇప్పుడు ఇంకా కొన్ని వస్తూ ఉన్నాయి. ఓవరాల్గా చూస్తే ఒక 10% కంటే తక్కువే ఫెయిల్యూర్ అయినట్టున్నాయి. మిగతా మ్యాక్సిమం కట్టిన అంట్లు వచ్చాయి. ఈ ఫెయిల్యూర్లో కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ అంటు కట్టే పుల్లను సరైన పుల్ల కట్టకపోవడం వల్ల ఈ ఫెయిల్యూర్ అయినాయని నేను అనుకుంటున్నాను.
ముఖ్యంగా లేత చెట్లు నాటి అవి పెరిగి పెద్ద అవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఇలా కొమ్మలను కోసేసి తిరిగి అంటు కట్టించుకుంటే మనకు టైం కలిసి వస్తుంది, కొంచెం కాస్ట్ కూడా ఇంచుమించు అటే ఉంటుంది. ముఖ్యంగా ఇలా అంటు కట్టించడం వల్ల ఈ చెట్లు త్వరగా చుట్టూ ఉన్న పెద్ద చెట్ల లెవెల్కు పెరగడానికి ఆస్కారం ఉంటుంది.